పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే జనసేన పార్టీ స్థాపించినప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అస్సలంటే అస్సలు ప్రజాదరణ లేదు అన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే అప్పట్లో పవన్ కళ్యాణ్ చాలా చాలా ఎక్కువ మంది ట్రోలింగ్ చేశారు. అన్న చిరంజీవి కన్నా దారుణంగా విఫలమయ్యారు అంటూ విమర్శించారు. గ్లాస్ పగిలింది, ఇక ముక్కలైపోయింది, అతికించడం కష్టం అంటూ పెదవి విరిచారు. కానీ పవన్ కళ్యాణ్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం అంతా కూడా తారుమారు చేసేసింది. ముఖ్యంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదిరించుకోవటం, ఆ తర్వాత చంద్రబాబు నాయుడుతో టీడీపీ పార్టీ జనసేనతో కలిపి బీజేపీతో కూడా కలిసి కూటమిగా ముందుకు వెళ్ళటం పవన్ కళ్యాణ్కు చాలా కలిసి వచ్చిన విషయం. నిజానికి ఈ కూటమి ఈ రకంగా గెలిచింది, ఈ రకంగా ఆవిర్భావం అయింది అంటే దానికి ప్రధాన కారణం కూడా పవన్ కళ్యాణే. తన ఒక 3 సీట్లు కూడా బీజేపీకి త్యాగం చేసి 21 సీట్లతోనే పోటీ చేయడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో కూడా ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడును ఫోకస్ చేశాడు అన్న విషయం చాలా మందికి తెలిసినప్పటికీ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబు నాయుడు విషయంలో న్యాయం కోసం పోరాడారు. అయితే ఇక ఎన్నో సందర్భాలలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకే కాకుండా టీడీపీ పార్టీకి అలాగే తమ కుటుంబ సభ్యులకి అండగా నిలిచారు. ఈ క్రమంలో భారీ మెజారిటీతో అంటే 21 స్థానాల అంటే లోక్సభ స్థానాలకి 21 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నందుకు బాలకృష్ణ పర్సనల్గా పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి ఇదంతా జరిగింది అంటే దానికి ప్రధానమైన కారణం మీరేనని, మీ గెలుపుకు మా అభినందనలని, అయితే ఇక నుంచి టీడీపీ పార్టీ జనసేన పార్టీ ఒకటిగా కలిసి ముందుకు వెళ్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక కొత్త ప్రపంచాన్ని చూపించాలని బాలకృష్ణ పేర్కొన్నారు. అంతేకాకుండా 21 స్థానాలతో సరిపెట్టుకుని భారీ త్యాగానికి కూడా వెనకాడకుండా నాయకుడంటే కేవలం సీట్ల కోసమో లేకపోతే పదవుల కోసమో కాకుండా ప్రజల ఒక్క అండదండలు చూసుకోవడం కోసం, అంటే ప్రజల ఒక్క యోగక్షేమాలు తెలుసుకోవటం కోసం మీరు ఎంతకైనా ముందుకు వెళ్తారు. మీరు ఒక విషయాన్ని బలంగా నమ్మారు కాబట్టే, చంద్రబాబు నాయుడు గారిని బలంగా నమ్మారు కాబట్టే మీరు క్షేత్రస్థాయిలో మీకు ఉన్న గుర్తింపుని గుర్తించి మీరు ఈ రకంగా ముందుకు నడవడం చాలా అభినందనీయమంటూ బాలకృష్ణ ప్రశంసల వర్షం కురిపించారు పవన్ కళ్యాణ్ మీద. అంతేకాకుండా ఆ బాలకృష్ణ కూడా చక్కగా తన ఒక నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలుపొందటం కూడా ఒక రకంగా టీడీపీ పార్టీకి చాలా మంచి శకునం అనే చెప్పుకోవాలి.